బాధ్యతగా ఎమ్మెల్యేగా కాకుండా మీకు ఒక పెద్ద పాలేరులాగా ఈ తాడేపల్లిగూడెం నియోజకవర్గానికి అర్ధరాత్రి అనగా అపరాత్రి అనగా ఎవరికి ఆపద వచ్చినా చేస్తాడని బొలిశెట్టి శ్రీనివాస్ గారికి బాబ్జీ గారు కానీ, అదేవిధంగా ఈతకోట తాతాజీ గారు కానీ, నేను కానీ మీరందరూ కూడా అండగా ఉండాలని, భగవంతుడు శ్రీనివాస్ గారికి ఇంకా మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి తెలివితేటలు ఇచ్చి ఈ నియోజకవర్గంలో చాలా మంచి పేరు తీసుకోవాలని చెప్పి బొలిశెట్టి శ్రీనివాస్ గారిని కోరుకుంటూ మరొకసారి ఇంత అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమం చేస్తున్న మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చివరిగా నేను ఒక మాట చెప్పాలి. నేను ఎక్కడికి వెళ్ళినా సరే ఇది చెప్తున్నా, మొన్న జరిగిన ఎన్నికల్లో ఛాంపియన్ ఎవరున్నారంటే అది ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు. ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి పదవి వదులుకొని జగన్ అనే సైకోని ఈ రాష్ట్రంలో నుంచి గెంటి వేయాలని ఇప్పటం మీటింగ్ లో ప్రతిపక్ష ఓట్లు చీలనివ్వకుండా చేస్తానని, ఆయన 40 సీట్లు తీసుకునే కెపాసిటీ ఉన్నా బీజేపీని కూడా ఆయనే తీసుకొచ్చి సెంట్రల్ నుంచి నిధులు కావాలి కాబట్టి బీజేపీకి ఈయనకు వచ్చే 10 సీట్లు బీజేపీకి ఇచ్చి, ఈయనకు వచ్చే ఎంపీల్లో 4 ఎంపీలు కూడా బీజేపీకి ఇచ్చి నిస్వార్థంగా ఈ రాష్ట్రం బాగుండాలని పరితపించి చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు వెళ్ళి భువనేశ్వర్ గారితో కూడా, ఏమ్మా ఇవాళ మీరు బాధపడుతున్నారు, కష్టం పడతా ఉన్నారు, మనకి మంచి రోజులు వస్తాయని ధైర్యం చెప్పి చంద్రబాబు నాయుడు గారిని ఈ రాష్ట్రాన్ని కాపాడినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆయనకి మనందరి తరఫున కూడా ఆశీర్వాదాలు తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, భవిష్యత్తులో పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ రాష్ట్ర అభివృద్ధి విషయంలో మరొక 20 సంవత్సరాల పాటు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఈ ఉమ్మడి కూటమి బలంగా ఉండాలని, ముఖ్యమంత్రి గారి అనుభవం, పవన్ కళ్యాణ్ గారి చొరవ ఈ రాష్ట్ర అభివృద్ధికి నరేంద్ర మోడీ గారి చల్లని చూపులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.